అమెరికా వెళ్ళిన రోజు నుంచి నా మనసులో ఒకే ఒక్క ఆశ దాగి ఉంది. చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చి అమ్మా నాన్నలను గట్టిగా కౌగిలించుకోవాలి అని, అమ్మ చేతి గోరుముద్దలు తినాలి అని, నాన్న గర్వంగా ఇది నా కొడుకంటే అని చెప్పుకోవాలని ఆ కలలతోనే ఏళ్లపాటు బతికాను. ప్రతి రాత్రి వీడియో కాల్లో అమ్మ ముఖం చూసి ధైర్యం తెచ్చుకునేవాడిని. నేను బాగానే ఉన్నాను నాన్న, నువ్వెలా ఉన్నావు అని తను నన్ను అడిగినప్పుడల్లా తను అబద్ధంగా నవ్వేది అని అనిపించేది. అప్పుడు ఆ నవ్వు వెనక ఇంత పెద్ద నరకం ఉందని నాకు అర్థం కాలేదు. చివరికి చదువు పూర్తి చేసుకున్నాను. ఇండియాకు తిరిగి వచ్చాను. విమానం దిగిన వెంటనే క్షణంలోనే నా గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అమ్మ కనిపిస్తుందేమో అని ఎయిర్పోర్ట్ అంతా వెతికాను. కానీ అమ్మ ఎక్కడా కనిపించలేదు. నాన్న ఒక్కడే ఎయిర్పోర్ట్కి వచ్చాడు. నాన్నని చూసి, నాన్న అమ్మ ఎక్కడా అని అడిగితే ఇంట్లోనే ఉంది అని చెప్పాడు. ఆ మాటలో నాలో ఏదో చలనం లేని చల్లదనం ఉంది. కానీ నేను పట్టించుకోలేదు. సరేలే నేను వస్తున్నా అని అమ్మ నా కోసం పిండి వంటలు రెడీ చేస్తూ ఉండుంటుంది పిచ్చిది అనుకున్నాను. ఇంటికి వెళ్ళాను. గేట్ తెరిచాను. ఇల్లు ఉంది. కానీ అమ్మ ఇంట్లో లేదు. అడుగు పెట్టగానే నా చూపు గోడ మీదకి వెళ్ళింది. అక్కడ అమ్మ కూర్చున్న ఫోటో ఉంది. కానీ కదలటం లేదు, నవ్వటం లేదు, మాట రావటం లేదు. గోడ మీద వేలాడే ఫోటోలా ఉంది అమ్మ. అమ్మని అలా గోడ మీద ఫోటోలా చూసిన నా కళ్ళు నేనే నమ్మలేకపోయాను. అమ్మ అని ఏడ్చేశాను. ఎందుకమ్మా నన్ను ఇలా ఒంటరివాడిని చేసి వెళ్ళిపోయావు అని గుండెలు అలసేలా ఏడ్చాను. నా గుండె వెయ్యి ముక్కలైనట్టు, నా ప్రపంచమే శూన్యమైపోయినట్లు అనిపించింది. అప్పుడే నాన్న మాటలు వినిపిస్తున్నాయి. మీ అమ్మ మెంటల్గా డిస్టర్బ్ అయింది, అందుకే అలా చేసుకుంది అని చెప్పాడు.
ఆ మాట నా లోపల ఏదో అనుమానం మొదలయ్యేలా చేసింది. నేను వెళ్ళే ముందు వరకు ఆరోగ్యంగా ఉన్న అమ్మ నేను వెళ్ళాకే ఎందుకు ఇలా అయింది? అమ్మకు ఒక్కసారిగా మెంటల్ ఎలా వచ్చింది అనే ప్రశ్న అడిగేలోపే ఇంట్లోకి ఇంకొక మహిళ వచ్చింది. నుదుటిన సింధూరం, మెడలో మంగళసూత్రం. మా నాన్న పక్కనే నిలబడి ఉంది. నా నోరు తెరుచుకోలేదు. ఎవరు తను అని అడిగితే నాన్న చాలా సాదాసీదాగా నా భార్య అన్నాడు. ఆ మాటతో నా ప్రపంచమంతా కూలిపోయినట్లు అనిపించింది. ఆమె కూర్చొని అమ్మ గురించి చెప్పడం మొదలుపెట్టింది. మీ అమ్మ చాలా తప్పుడు దారి పట్టింది. ఇంట్లో ఎవ్వరితోనూ మాట్లాడేది. మీ నాన్న ఎంత మంచివాడో అన్నీ భరిస్తూ వచ్చాడు అని ఒక్కొక్క మాట నా చెవుల్లో ముళ్ళుల్లా దింపింది. నాన్న తల వంచుకొని కూర్చున్నాడు తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఇది మౌనం కాదు, ఇక్కడ జరగరానిదేదో జరిగింది అని అర్థమైంది. ఇంతలో మళ్ళీ నాన్నగారు, అరుణ్ నాకు ఒక సహాయం చేస్తావా అని అడిగారు. ఏంటది అని అడిగాను. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అమ్మ గది తలుపు తీయకు అని అన్నారు. దానికి నేను దేనికి నాన్నగారు అని ప్రశ్నించాను. మీ అమ్మ తప్పుడు మనిషే కావచ్చు, కానీ తను నా ప్రాణం రా. ఆ గదిలో తన జ్ఞాపకాలున్నాయి, వాటిని కదిలించడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని చెప్పారు. నేను సరే అని పైన నా రూమ్లోకి వెళ్ళిపోయాను. ఆ రాత్రంతా నాకు అస్సలు నిద్ర రాలేదు. అమ్మ గదిలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. మా నాన్నగారి మాట వింటే మా అమ్మ చావుకి గల కారణం ఏంటి అని తెలుసుకోలేను అనే భయంతో కిందకి దిగాను. చుట్టూ చూశాను, అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అదే మంచి సమయం అని అనుకున్నాను. అమ్మ గది తలుపు దగ్గరికి వెళ్ళాను. అది చిన్న గది, వెలుతురు కూడా సరిగ్గా రావటం లేదు. కిటికీ కూడా మూసేసింది. మూలలో ఎవరో కూర్చున్నట్టు ఉంది. అమ్మా అని పిలిచాను. అంతే, ఏడుపు. ఏడుపు కాదు, సంవత్సరాలుగా లోపల దాచుకున్న ప్రాణం బయటకు వచ్చినట్టు ఏడుపు వినిపిస్తుంది.
నువ్వు వస్తావని ఆశ వదిలేశాను నాన్న. ఎక్కడ నిన్ను చూడకుండా చచ్చిపోతానో అనుకున్నా అని బోరున ఏడుస్తుంది. నా కళ్ళ ముందు అంతా చీకటి కమ్ముకుంది. అమ్మా, నువ్వు బ్రతికే ఉన్నావా అంటూ అమ్మని పట్టుకొని చిన్నపిల్లల్లా ఏడుస్తున్నాను. నీకోసమే నాన్న నా ప్రాణాన్ని ఉగ్గబట్టుకు బ్రతుకుతున్నా అంటూ అమ్మ ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోయింది. అమ్మని మంచం మీద పండేసి తనకి సెలైన్ పెట్టాను. మా అమ్మకి ఇంత అన్యాయం జరగడానికి గల కారణం ఏంటా అని ఆ గది మొత్తం ఏదైనా దొరుకుతుందా అని వెతకడం మొదలుపెట్టాను. ఆ గది అంతా చూస్తే ఒక పాత డైరీ కనిపించింది. తెరిచి చూశాను. ఒక్కొక్క పేజీ అమ్మ కన్నీళ్లతో నిండిపోయి ఉంది. మీ నాన్న ఇంకో మహిళతో తిరుగుతున్నాడు. ఏంటి అని ఎదురు తిరిగితే నన్నే తప్పు అంటున్నాడు. నన్ను పిచ్చిదానిలా చూపించడానికి డాక్టర్ల దగ్గరికి లాక్కెళ్తున్నాడు. మందులు ఇవ్వటం లేదు, కానీ రిపోర్ట్స్ మాత్రం మెంటల్ ఇల్నెస్ అని తీసుకుంటున్నాడు అని రాసుంది. అది చదివిన నా చేతులు వణికిపోయాయి. అల్మరాలో ఇంకొన్ని కవర్లు, హాస్పిటల్ రిపోర్ట్స్ అన్నీ చూశాను. నాన్న సంతకం, అమ్మకి ఇవ్వని మందుల లిస్ట్ అన్నీ బయటపడ్డాయి. ఇంకో కవర్లో ఫోటోలు కనిపించాయి. ఆ ఫోటోలు చూస్తే నాన్న మీద నాకే అసహ్యం వేసింది. మా నాన్న ఇంకో మహిళతో పెళ్ళికి ముందే ఉన్న ఫోటోలు, హోటల్ గదుల్లో, టూర్లలో అమ్మ మీద వేసిన ప్రతి ఆరోపణ అబద్ధం అని ఆ క్షణంలోనే అర్థమైపోయింది. ఇది యాదృచ్ఛికంగా జరిగిందైతే కాదు, ఇది పక్క ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వచ్చారు అని అర్థమైంది. ఉదయం నాన్న ముందు నిలబడ్డాను. డైరీ, ఫోటోలు, రిపోర్ట్స్ అన్నీ టేబుల్ మీద పెట్టాను. నాన్న ముఖం తెల్లబడిపోయింది. మాట రాలేదు. అప్పుడు నేను ఒక్కటే అన్నాను నాన్నతో, అమ్మ పిచ్చిది కాదు, నువ్వే ఆమె జీవితాన్ని నాశనం చేసిన నేరస్తుడివి అని. నాన్నతో ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ రోజు అమ్మను ఆ ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చేసాను. ఆసుపత్రికి తీసుకెళ్ళాను. డాక్టర్ గారు స్పష్టంగా చెప్పేశారు, మీ అమ్మకు మెంటల్ ప్రాబ్లం ఏమీ లేదు, ఇది తీవ్రమైన ఎమోషనల్ ట్రామా అని తేల్చి చెప్పేశారు. అమ్మ చేతిని పట్టుకొని ఏడ్చేశాను చిన్నపిల్లాడిలాగా. తను మొదటిసారి నిజంగా నవ్వింది. అప్పుడు అమ్మ గోడ మీద ఫోటోలా కాదు, నా జీవితానికి ఒక కొత్త జీవితాన్ని తీసుకొచ్చిన దేవత తను. తను నా ఊపిరి. ఈ కథ ఒక్కటే చెప్తుంది, కొన్నిసార్లు అమ్మ పిచ్చిది కాదు అని. అమ్మని పిచ్చిదానిలా మార్చే వాళ్ళే మనకు తండ్రులవుతారు అని. ఈ కథ కనుక మీ మనసుకి తాకితే ఒక చిన్న లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కథలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. Thanks for watching.